హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి అయితే మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. అలాగే మా ఇంటి దగ్గర ఇలా ఫ్లవర్స్ అయితే పూసాయి, గులాబీలు. చూడండి, పొద్దుటే ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదండి. పచ్చటి ప్రకృతిలో ఇలా పింక్ కలర్స్ ఫ్లవర్స్ చాలా అందంగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకే వీడియో తీసాను. ఎంత అందంగా ఉందో చూడండి. అలాగే చిన్న పక్షి ఒకటైతే కనిపించిందండి. మా ఇంటి దగ్గరికి రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయి. అందులో ఇది ఒకటనమాట. చూడండి, నెమలి కన్ పింఛం కలర్ అనమాట, బ్లాక్. ఎంత చూడ ముచ్చటగా ఉందో. దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకుంటేనేమో అది ఎగిరిపోతుందేమో అనేసి కొంచెం దూరంగా ఉండి తీశాను. నాకైతే ఈ పక్షి చాలా బాగా నచ్చింది. చిన్న పక్షి అనమాట. ఫ్లవర్స్ అవి ఉంటాయి కాబట్టి వస్తూ ఉంటాయి అన్నమాట. అగ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిందనమాట ఆ చెట్టు కాడికి. ఇవి తేనెనైతే పీలుస్తూ ఉంటాయి. ప్రతి ఫ్లవర్ మీద వాలేసి తేనె ఫ్లవర్లో ఉన్న తేనెను మొత్తం తాగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి అయితే రేగి మనకి రేగి పండ్లు వస్తాయి కదా ఈ సీజన్లో, ఆ చెట్టు అనమాట. బాగా కాసిందండి, విరగ కాసింది అసలు. రోజు మేము వాటర్ పడతాం కదా, అలాగే మనకి ఆవు ఉంది కాబట్టి రోజు దానికి అప్పుడప్పుడు కొంచెం దాని ఎరువు వేస్తూ ఉంటాం అన్నమాట, ఆవు ఎరువు. అయితే మనకి న్యాచురల్గా చాలా అసలు చెట్టు నిండా ఇరుగా కాసినాయి అన్నమాట కాయలు. రోజు కూడా వాటర్కి మేము గడ్డికి వాటర్ పడతాం కదా, అలాగే చెట్టుకు కూడా పడతా ఉంటాం అన్నమాట. అలాగే మేము దీనికి ఏమీ వేయలేదండి, ఆవు ఎరువు ఒకటను వాటర్ అయితే రోజు కంపల్సరీ ఇస్తామన్నమాట. ప్రతి చెట్టుకి ఆవు ఎరువు అలాగే వాటర్ అయితే ఇస్తామన్నమాట. అలాగే ఫ్లవర్స్ మనకు గులాబీ చెట్లకు కూడా అంతే అన్నమాట. వేస్ట్గా అయితే ఆవు పేడనైతే మేము బయట అయితే పడేయమండి, ప్రతి ఒక్క మొక్కకైతే వేస్తూ ఉంటామన్నమాట. మా దగ్గర ఉంది ఒకటి ఆవు కాబట్టి ఇంట్లో పిల్లల కోసం తీసుకున్నాము. కంపల్సరీ పిల్లలకి ఆవు పాలు తాపిస్తే చాలా మంచిదనేసి ఒక ఆవునైతే తీసుకున్నాము. మేమైతే ఉండేది సిటీలోనే. అలాగే మనకి చాలా కష్టమని తెలుసు ఆవుని పెంచడం, కానీ మాకున్న ప్లేస్లోనే మేము గడ్డి అయితే విత్తనాలు తెప్పించుకొని ఇలా చల్లుకొని ఒక ఆవుని అయితే మేము పెంచుకుంటాము పెంచుకుంటున్నాము పిల్లల కోసం కంపల్సరీ. బయట అయితే మనకి పాలు చాలా అవి త పిల్లలు తాగలేకపోతున్నారనమాట. ఇక కం తప్పని పరిస్థితుల్లో అయితే మేమైతే ఆవునైతే తీసుకున్నాము. నాకు చాలా హ్యాపీగా ఉందనమాట. అలాగే టైం పాస్ కూడా అవుతూ ఉందనమాట. ఇక చూడండి తల్లి కూతురు అంటే మన సాంబాగడికి లక్ష్మి పాలు ఇచ్చేసి పండుకుందనమాట. మమ్మీ మళ్ళీ లేగు నాకు పాలివ్వు అనేసి అది దాని మదర్ దగ్గర బతిమలాడుతూ ఉందనమాట. ఇక చూడండి తలని దాని మదర్కి ఆనిచ్చేసి ఇలా లేగు మమ్మీ అనేసి అన్నట్టుగా అంటూ ఉందనమాట. బతిలాడుతూ ఉంది దాన్ని. ఇక చూడండి ఎలా చేస్తుందో, వాళ్ళ అమ్మని ఎలా బతిలాడుకుంటుందో చూడండి పాల కోసం. అంటే తాగేసింది ఆల్రెడీ. అంటే మేము బయటైతే అమ్మమండి, మాకు పిల్లలకి ఇద్దరికి సరిపోను తీసేసుకొని మిగతా పాలన్నీ దానికే వదిలిపెడుతూ ఉంటానమాట. అలాగే పాలతో పాటు దానికి పచ్చ మేము గ గడ్డి అయితే వేసాము కదా, ఆ గడ్డిని కూడా వేస్తూ ఉంటాం అన్నమాట. తింటుంది అది మంచిగా. అలాగే మన లక్ష్మికి కూడా ఒక పూట అయితే గడ్డి అయితే వేస్తామండి. తర్వాత వెండు గడ్డి అవి ఉంటాయి కదా, మనకి అన్నం కూడా పెడుతూ ఉంటాను. అన్నం కూడా తింటుంది అనమాట అది. అన్నం పెట్టడం వల్ల దీనికి ప్రాబ్లం ఏం లేదండి, మంచిగా తింటుంది. అగో చూడండి హెల్తీగా ఉన్నాయన్నమాట. ఆడుకుంటున్నాయి తల్లి కూతురు. బతిలాడుతుంది పాల కోసం ఇవ్వమని లెగమని.
సాంబా, ఏ సాంబా.
చాలా చిన్నలైతే పడుతూ ఉందన్నమాట మన సాంబ. ఇదివరకు మన వీడియోల్లో లైగర్ కూడా ఉండేది కదండి. మన లైగర్ అంటే మా ఇంట్లో పెంచుకునే కుక్క అనమాట. అది వీధి కుక్క, ఎక్కడి నుంచో వచ్చిందనమాట. మనకైతే బాగా అలవాటైపోయింది. మన ఇంట్లోనే ఉండేది, మన సాంబాతోటి బాగా ఆడుకునేది, ఎంజాయ్ చేసేది. కానీ నాకు చెప్పటం కూడా చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అది బయటికైతే వెళ్ళిపోయిందండి పాపం, ఇక్కడే ఉండేది. కానీ అది దానికి హెల్త్ మంచిగా లేక అది ఎటు వెళ్ళిపోయిందండి. మరి వెళ్ళిపోయిందో చనిపోయిందో మనకైతే తెలియదండి. అది రోజుకు ఒక నాలుగైదు సార్లైనా మనకి నాకైతే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. మన వీడియోస్లో అయితే ఉంటుందన్నమాట. చాలా వీడియోలు ఉంటాయి, దాని రెండు మూడు వీడియోలు అయితే ఉంటాయన్నమాట. చాలా ఎంజాయ్ చేసేదాన్ని దాంతో నేను. అది నన్ను దాన్ని నేను చాలా మిస్ అయిపోతున్నాను. అంటే వెళ్ళి ఒక వారం అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇలా ఫ్లవర్స్ అయితే పూసాయి. తులసి చెట్టు దగ్గర అయితే మా పాప అయితే ముగ్గేసింది అనమాట. చాలా అందంగా వేసింది. ఇలాగ ఫ్లవర్స్ తోటి అయితే మా ఇంటి దగ్గర అయితే చాలా అందంగా ఉంటుందండి. సమ్మర్లో అయినా మనకి ఫ్లవర్స్ అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి.
మా లైగర్‌ని మా పిల్లలు కూడా చాలా మిస్ అయిపోతూ ఉన్నారనమాట. ఎందుకంటే అది మాకు చాలా ఎక్కడి నుంచో వచ్చింది కదా! అది బాగా అలవాటైపోయిందనమాట. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని మర్చిపోవాల్సిందే. ఇలా ముగ్గులైతే పెట్టేశానండి. మార్నింగ్ పొద్దుటే లేసాననమాట. ముగ్గులైతే ఇలా పెట్టేశాను. చాలా అందంగా అనిపిస్తుందండి మా ఇంటి దగ్గర.